Hello friends, welcome to Yuvi Entertainment Channel. మొన్న మనం సాటర్డే ఎపిసోడ్ చెప్పుకున్నాం రివ్యూ. ఈరోజు సోమవారం మంగళవారం చెప్పుకుందాం. ఎస్పెషల్లీ జనరల్లీ ఒకప్పుడు నామినేషన్స్ అంటే వన్ డేలో అయిపోయేవి, మొత్తం నామినేషన్లో ఒక సోమవారం తెలిసేవాళ్ళు. ఇప్పుడు దాన్ని ల్యాక్ చేసి ల్యాక్ చేసి నెక్స్ట్ డే మంగళవారం కూడా తీసుకెళ్తున్నారు. సో దో ఇది అందరికీ ఇష్టపడుతున్నందుకు, గొడవలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే. సో దాన్ని అందరూ టీఆర్పీ పెంచి మంగళవారంకి ఇది క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు. సో సోమవారం మంగళవారం ఏమైంది మనం డిస్కస్ చేసుకుందాం. సో ఎవరు కన్నింగు, ఎవరు కన్నింగ్ కాదు, ఎవరు జెన్యున్గా ప్లే ఆడారు, ఎవరు నామినేషన్స్ కరెక్ట్, వీళ్ళు మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ అమన్దీప్ వచ్చాడు నామినేట్ చేయడానికి. అమన్దీప్ ఇద్దరిని నామినేట్ చేశాడు, ఒకరిని యావర్ని. యావర్ని ఎందుకు చేశారంటే అది కామనే. సాటర్డే క్లియర్లీ nagarjuna sir అని చెప్పాడు, ఈ వీడియో కూడా చూపించాడు. ఎవరు టూ గేమ్స్లో ఫౌల్ గేమ్ ఆడాడండి. ఒకటి దీనిలో ప్లాట్ఫామ్కి ఏది బాల్ పెట్టుకున్నది, సో లెక్క కింద పెట్టి బాల్ ఏమో దానికి అడ్జస్ట్ చేశాడు, అది ఒక ఫౌల్ గేము, ఆ వీడియోలు చూపించారు. సెకండ్ ఫౌల్ గేమ్ అంటే ఇది విల్లో అండ్ బాల్ బ్యాన్ చేయడం, అది కూడా foul. So one of the reasons అని చెప్పాడు. బట్ వాళ్ళిద్దరికి ఎంత గొడవ అయిందంటే చాలా గొడవ అయింది. గొడవ అంటే ఆర్గ్యుమెంట్ కరెక్ట్గా ఆర్గ్యుమెంట్ చేసుకోలేకపోయారు. అమన్దీప్ పాయింట్ సమ్వాట్ కరెక్ట్ చెప్పాడు, బట్ ఎవరు అది కాదు, నా తప్పు కాదు, ఇంటెన్షనల్లీ కాదు అంటున్నాడు. బట్ నా I feel ఆయన ఇంటెన్షనల్లీ చేసినట్టు అనిపిస్తుంది వీడియో చూసిన తర్వాత. ఈవెన్ వీడియో చూడకముందు కూడా మేము అదే అనుకున్నాం. మీరు నా వీడియో సాటర్డే చూస్తుంటే నేను క్లియర్లీ చెప్పాను, అది ఇంటెన్షనల్లీ లాజికల్గా అది కావాలని పెట్టినట్టు ఉంది అది అయింది ఎవరిది. సెకండ్ గేమ్లో కూడాను యారో గోడను బాల్ చేతిలో వస్తున్నాడు. సో నాకు తెలిసి అది valid reason for termination. Next ఆయన ఇంకో ఏం చేశారంటే రతికాకి the same point మనం డిస్కస్ చేసాము ఆ రోజు సాటర్డే. Rathika ఫస్ట్ ఎలిమినేట్ అయింది, మళ్ళీ వచ్చింది. అయినా గేమ్ దానిలో గేమ్ యాక్చువల్లీ అంత బాగా ఆడట్లేదు. తను ఎప్పుడు ఈ ఇక్కడ అక్కడ చెప్పడం అక్కడ చెప్పడం తప్ప ప్యూర్ గేమ్ ఎక్కడ తన ఇంటెన్షన్ చూపించట్లేదు. సేమ్ థింగ్ తను కన్వే చేశాడు అమర్దీప్. సో ఆయన ఎలిమినేషన్ నామినేషన్స్లో I feel అది కరెక్ట్ పాయింట్స్ అనిపించింది నాకు. నెక్స్ట్ గౌతమ్ వచ్చాడు. గౌతమ్ ఇద్దరిని నామినేట్ చేశాడు. నెక్స్ట్ పర్సన్ గౌతమ్ ఎవరని, ప్రశాంత్ని, శివాజీని. ఆ పల్లవి ప్రశాంత్కి ఒక రీజన్ చెప్పాడు గౌతమ్. రీజన్స్ అంటే సంచాలకులుగా నువ్వు ఫెయిల్ అయ్యావని. యాక్చువల్లీ ఇక్కడ సంచాలకులు ఒక ప్రశాంత్, పల్లవి ప్రశాంత్ కాదు, ఇద్దరు సంచాలకులు ఉన్నారు. ఎవరెవరు? పల్లవి ప్రశాంత్ అండ్ శోభన, ఎవరి పేరు? అరే శోభన కాదు, ఈ అలియాస్ Shoba shetty. నాకు ఆ హీరోయిన్ శోభన గుర్తొచ్చింది because నా ఫేవరెట్ మూవీ రుద్రవీణ, అందులో హీరోయిన్ ఏమో శోభన. నాకు ఆ పేరు గుర్తున్న వల్ల ఇంక శోభన శోభన గుర్తొచ్చింది. శోభన ఉంది, సంచాలకుగా ఉంది, తనకు కూడా నామినేట్ చేయొచ్చు. బట్ శోభనాకి పక్కన పెట్టి ప్రశాంత్కి పాయింట్ నామినేట్ చేయడం అన్జస్టిస్ లాగా ఉంది. అక్కడ ఒక జోక్ కూడా వేసాడు. ఈయన ఏమన్నాడంటే అది పాయింట్ లేదు పాయింట్ లేదు అంటాడు. ఎవరు? మన గౌతమ్. ఈ ప్రశాంత్ ఊరుకుంటాడా? చూడడానికి నార్మల్గా ఉంటాడు కానీ పక్క పల్లెదుగా చాలా మంచి డైలాగులు వస్తాయి. జనరల్లీ ఊర్లో ఉంటే ఆ డైలాగులు వస్తాయి, పల్లెటూరు నుంచి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, హ్యూమర్ వస్తుంది. అంటాడులే పాయింట్ లేదు పాయింట్ లేదు కాదు ప్యాంట్ కూడా లేదంటాడు. సో డైలాగులతో బాగా కామెడీ చేశాడు. ఆ తర్వాత శివాజీని నామినేట్ చేశాడు గౌతమ్. శివాజీకి ఏమన్నాడంటే అరే ఎవరిని యాక్చువల్లీ ఏమన్నాడు శివాజీ ఆ రోజు గేమ్లో ప్రశాంత్ని మీరు డిస్టర్బ్ చేస్తున్నారు, ఓకే డిస్టర్బ్ చేస్తున్నారు అనుకుంటే అది ఆయన పనే అది. ఎవరిది? శోభాదిను ప్రశాంత్ది ఎక్స్ప్లెయిన్ చేయడం. బట్ ఇక్కడ ఏమైందంటే ఎవరైనా సంచాలకులా చెప్పాలి, ఇది రావు, ఇది తప్పు, ఇది రైట్ అని చెప్పాలి. ఆ టైంలో సో ఈయన ఏమన్నాడు శివాజీ, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు అనేసి. అదే పాయింట్ని గేమ్ అయిపోయింది, గేమ్ యాక్చువల్లీ ఈయన అవుట్ అయిపోయాడు ఎవరు శివాజీ. ఇమ్మీడియట్గా శివాజీ స్టార్ట్ చేయడం మాట్లాడాడు. గేమ్ పక్క నుంచి అవుతుంది, అవతల ఎవరు ఆడుతున్నాడు, ఆయన ఈయన డిస్టర్బ్ చేశాడు. సో అప్పుడు ఆయన డిస్టర్బ్ చేసింది అనుకుంటే ఈయన కూడా డిస్టర్బ్ చేసినట్టే కదా. దాని రీజన్ పెట్టి గౌతమ్ నామినేట్ చేశాడు. బట్ ఇక్కడ ఏమైందంటే కొన్ని ఇష్యూ శివాజీ కరెక్ట్ ఎక్స్ప్లెయిన్, ఎందుకంటే సీనియర్ అయినా లేకపోతే ఆయన యాటిట్యూడ్ ఏమో కానీ కొంచెం ఎక్స్ప్లెనేషన్ బాగా ఇవ్వలేదు అక్కడ. సో ఈయనకి తప్పు అయింది, మిగతా వాళ్ళు కూడా తప్పు అవుద్ది కదా. ఆ ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గా శివాజీ ఇవ్వలేదు. మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ అండి. ఎవరికి ప్రశాంత్కి ఒక కాంట్రడిక్షన్ అయింది. ఏంటి కాంట్రడిక్షన్ అంటే ఆయన ఒక మెడిసిన్ కోసం జనరల్ ఫస్ట్ ఏమైంది అండ్ పంచ్ కోసం పంచ్ మీద జోకులు వేసుకున్నారు. ఏమన్నాడు, నా పంచ్ పట్టుకుని అంటాడు, పంచ్ కట్టుకో గట్టి పట్టుకో పంచ్ ఊడిపోద్ది అన్నాడు ఆయన. ఆయన పంచ్ కోసం ఆయన మీద జోకులు వేసినట్లు పంచ్ మీద జోకులు వేయలేదు. బట్ ఆయన ఏమన్నాడు, నువ్వు నా పంచ్ మీద జోకులు వేసావు, పంచిగా యాక్చువల్లీ తెలుగు కల్చర్ని అవమానించావని చెప్పాడు. I don't know, ఆయన తప్పుగా ఆయన ప్రొవోక్ చేశాడు. ఎవరు? గౌతమ్. యాజ్ ఎ డాక్టర్ అలా చేయకూడదు. Second thing, మాటల్లో మాటల్లో ప్రశాంత్ అన్నాడు, నీ బాల్ లేకపోతే రెండు గోళీలు వేసుకుంటాడు. అది నార్మల్ రెగ్యులర్ యూజ్, దానికి వృత్తిని అవమానించినట్టు మాట్లాడుతున్నాడు ఆయన. అది తప్పు కాదు, తప్పది. ప్రశాంత్ కానీ అగ్రి విత్ ప్రశాంత్, ఆయన తప్పేం మాట్లాడలేదు. గౌతమ్ మేబీ హరిలో ఆయన ఏదో ఒకటి పాయింట్ పెట్టాలని పాయింట్ పెట్టాడు తప్ప ఆయన ఏదైతే అలిగేషన్ పెట్టాడో గౌతమ్, అది కరెక్ట్ కాదు. So I agree with Prashanth. ఆయన నార్మల్ ఫ్లోలో కామెడీ ఎవరైనా చేస్తారు, అది ఆయన వృత్తికి సంబంధించింది కాదు, ఇతను పంచిన కల్చర్కి సంబంధించింది కాదు. So I support with Prashanth. ఇక్కడ వాళ్ళ పాయింట్ అయిపోయింది. నెక్స్ట్ rathika వచ్చింది. rathika దట్ ఇద్దరిని నామినేట్ చేసింది. ఎవరు? అమర్ని, ప్రశాంత్ని. అమర్కి తినిగడు కూడా ఏముందంటే rathika కూడాను ఏదో నామినేట్ చేయాలని చేసింది తప్ప తన దగ్గర వ్యాలిడ్ రీజన్స్ లేవు. ఒకటే రీజన్స్ అమర్ అంటే నువ్వు ఫెయిల్ అయిపోయావు అనేసి. ఆ ఫెయిల్ అయిన రోజు ఆ రోజు ఎవరు మాట్లాడలేదు. ఆ గేమ్ రోజు సంచాలకులుగా ఎవరైతే nagarjuna చెప్పారో ఆ రోజు చెప్తుంది తప్ప సాటర్డే ముందు గేమ్ అవుతున్నప్పుడు నువ్వు తప్పు చేసావు అడుగుతున్న ఎవరు ఎవరు చెప్ప అందరూ సైలెంట్గా ఉన్నారు. సో ఈ రోజు నామినేట్ పాయింట్ వచ్చినప్పుడు అదే పాయింట్ ఆ రోజు రీచ్ చేయాలి కదా. సో అందువల్ల అది కొంచెం నాకు నచ్చలేదు. చాలామంది అమర్కి అదే పాయింట్తో నామినేట్ చేశారు, బట్ నాకు అది నచ్చలేదు. ఫ్యాక్ట్ ఉంటే అదే రోజు ఫ్యాక్ట్ రావాలి. సో వీడియో చూసిన తర్వాత ఫ్యాక్ట్ ఏంటి, ఆ రోజు కూడా మీరు చూస్తున్నారు గేమ్ అందరూ లైవ్గా, ఆ రోజు చెప్పండి ఈ రోజు తప్పు అయిపోయింది అది. సో నచ్చలేదు అది. నెక్స్ట్ ప్రశాంత్. ఇంకా ప్రశాంత్ కూడా అదే రీజన్స్, అదే మీరు ఇది చేయలేదు ఏంటి, సంచాలకులు బాగా చేయలేదని. అదే ప్రశాంత్ పాటు శోభా కూడా చేస్తుంది. ఇంకా శోభా కింద ఎవరు నామినేట్ చేయలేదు, సేఫ్ గేమ్ అక్కడ. అందుకే ప్రశాంత్ నాకు ఇష్టం లేదు కాబట్టి ప్రశాంత్ నామినేట్ చేస్తాను, లేకపోతే ప్రశాంత్ నాకు చేసే కాబట్టి నేను చేస్తాను. ఈ రివెంజ్ గేములు తప్ప కరెక్ట్గా నామినేషన్స్ లేవు ఇక్కడ. Okay, so next will go for Arjun. Arjun point నాకు కొంచెం నచ్చాయి. ఈ జనరల్ ఆయన arjun కొంచెం అనిపిస్తుంది కన్నింగ్ లాగా, బట్ ఈ నామినేషన్లో మాత్రం కరెక్ట్ నామినేషన్ పట్టుకున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన శివాజీకి వారికి నామినేట్ చేశాడు. 100% ఎవరికి ఆయన ఇంటెన్షన్ కాదంటున్నాడు, బట్ 100% ఇంటెన్షన్ అది. చాలా సేఫ్గా గేమ్ ఆడి బాల్స్లో చాలా సేఫ్ ఉంచుకున్నాడు బాల్స్ని. అది ఇంటెన్షన్ కాదని ఎలా చెప్తాము? వన్ టైం అయితే ఇంటెన్షన్ కాదు, అరే 4 5 times 6 times 10 times చేస్తున్నాడు బాల్ పట్టుకుని హ్యాండ్స్తో ప్లేయింగ్, అది 100% ఇంటెన్షన్. అది ఎవరు చెప్తారు ఇంటెన్షన్ కాదనేసి? లక్కీగా ఆయన ఎవిక్షన్ పాస్ రిటర్న్ ఇచ్చాడు, అది డిఫరెంట్ అది. బట్ చేయడం తప్పు చేశాడు కదా, అది ఒక దాని శివాజీ కూడా చాలా కన్నింగ్ అనిపించింది నాకు ఆ రోజు. ఆ రోజు సాటర్డే వీడియో కూడా నేను చెప్పాను అదే. శివాజీలో ఒకరిద్దరికి శివాజీ మంచోడు, మంచిగా ప్రొటెక్ట్ చేసుకుంటాడు. బట్ మిగతా వాళ్ళకి ఆయన అసలు ఫేవర్గా ఉండడు ఆయన అసలు. ఆ రోజు అంతే, ఈ ఒక సైడ్ అంటున్నాడు నేను ఎవరికి సపోర్ట్ చేస్తాను అందువల్ల నేను ఆర్గ్యుమెంట్ చేశాను అంటున్నాడు. నిన్నేమన్నాడు, నా కోసం నేను ఫైట్ చేసుకుని ఉన్నాడు నామినేషన్స్లో. So that means conflict of interest ఉంది అక్కడ. జనరల్ ఏమన్నా నిన్న ఈ నామినేషన్స్లో, సరే మండే నామినేషన్స్లో ఎవరు ప్రశాంత్ కాదు, ఎవరు arjun చేస్తున్నప్పుడు నా కోసం నేను ఫైట్ చేసుకున్నాను, అందువల్ల నేను ఆర్గ్యుమెంట్ చేశాను అన్నాడు. బట్ ఇదే ఆర్గ్యుమెంటేషన్ సాటర్డే nagarjuna sir అయినప్పుడు ఆయన ఏమనంటే ఎవరి కోసం నేను ఆర్గ్యుమెంట్ చేశాను అన్నాడు. ఒకరోజు నువ్వు ఎవరి కోసం అంటావు, ఒకరోజు నీ కోసం నువ్వు అంటావు. అంటే నీ మాట నీకు క్లారిటీ లేదు, నీ మాట మీద నువ్వు డిపెండ్ ఇదవ్వు, స్టిక్ టు ఉండవు ఉండేది. అందువల్ల shivaji కొంచెం ఆయన మాటలు మారుస్తున్నాడు. కరెక్టే కదండి. ఈరోజు ఒక మాట్లాడితే ఆ మాటలు సీనియర్ ప్లేయర్గా stick to the same point ఎలా చేంజ్ చేస్తారు? చేంజ్ చేయలేరు కదా. నెక్స్ట్ ప్రశాంత్. ప్రశాంత్ గౌతమ్కి ఎందుకంటే ఆయన కాదంటున్నారు, బట్ ఆయన రివర్స్ గేమ్ తీసుకున్నాడు, రివెంజ్ గేమ్ అది. ప్రశాంత్ ఎందుకు గౌతమ్ ప్రశాంత్ వేశాడు కాబట్టి ప్రశాంత్ గౌతమ్ వేశాడు, ఎందుకంటే ఆల్రెడీ పెద్ద ఆర్గ్యుమెంటేషన్ ఉంది అక్కడ, అందువల్ల కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు ప్రశాంత్. rathika కూడా అంతే, rathika కూడా గేమే లేదు తన దగ్గర. rathika దగ్గర ఒక మాటలు ఓన్లీ ఫ్రెండ్స్ తప్ప తన దగ్గర ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ తప్ప తన దగ్గర గేమ్ లేదు. ఆమె గేమే ఆడట్లేదు అసలు. ఎక్కడ అక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తుంది వర్డ్స్ని తప్ప ప్యూర్గా హార్డ్గా జెన్యున్గా హార్డ్ వర్క్ చేయట్లేదు గేమ్స్కు. అశ్విన్కి పిలిచాడు బిగ్ బాస్ నామినేట్ చేయడానికి. అశ్విన్ ఏమన్నదంటే నా దగ్గర పాయింట్స్ లేవు, ఎవరందరికి ఏం పాయింట్స్ లేవు, అన్ని సిల్లి సిల్లి పాయింట్స్ ఉన్నాయి, నా దగ్గర పాయింట్స్ లేవు నామినేట్ చేయను అన్నది. అప్పుడు బిగ్ బాస్ అన్నాడు, ఒకవేళ నువ్వు కానీ పాయింట్ ఎవరి పాయింట్ ఎలిమినేట్ చేయి నామినేషన్ చేయకపోతే సెల్ఫ్ నామినేట్ అన్నది. మరీ ఎంత అమాయకంగా గేమ్ ఆడితే అలా? అట్లీస్ట్ సెల్ఫ్ నామినేషన్ బదులు చాలా రీజన్స్ ఉంటాయి అది తను నామినేట్ చేయడానికి. ఈవెన్ తను సెల్ఫ్ నామినేట్ చేసుకుంది. ఆ నామినేషన్స్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత, ఈవెంట్ అయిపోయిన తర్వాత హాల్లోకి వెళ్ళి అక్కడ చెప్తుంది, నాకు ఈ శివాజీతో ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి, దీంతో శోభాది ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి, దీంతో గౌతమ్తో ఎన్ని ఇష్యూస్, చాలా ఇష్యూస్ చెప్తుంది రీజన్స్. ఆ ఇష్యూస్ ఏదో ఇక్కడ చెప్పుకుని సరిపోను కదా. ఎందుకంటే నామినేషన్ అనేది ఇమీడియట్గా అయిపోతుంది, అది తెలుసు. మండే నామినేషన్స్ అవుతాయి, ట్యూస్డే నామినేషన్స్ అవుతాయి, 100% తెలుసు. అది ముందు ప్లాన్ చేసుకోవాలా, ఇది రీజన్స్ వీళ్ళకి నామినేట్ చేసుకుంటాను. ఈ మాత్రం క్లారిటీ లేకపోతే గేమ్ ఆడడం ఏముంది? ఇదేనా పిక్నిక్ వెళ్ళలేదు వాళ్ళు, బాగా ఆడాలి అంటే దానికి స్ట్రాటజీ చేసుకోవాలి. గేమ్ అనేది స్ట్రాటజీ, ఆ స్ట్రాటజీ లేకుండా ఈ గేమ్ ఆడితే ఫలితం ఉంది. 100% జెన్యున్గా ఆడాలి, జెన్యున్తో పాటు స్ట్రాటజీ, హార్డ్ వర్క్ అన్నీ ఉండాలి. అప్పుడే ఎవరికైనా నీకు లైక్ చేస్తారు గేమ్ని. జెన్యునిటీ లేకుండా జెన్యున్ 100% తను జెన్యున్ అశ్విని, బట్ జెన్యున్ ఏమవుతుందంటే జెన్యున్ ఉంటే సరిపోదు, తనతో కొంచెం మరి అమాయకత్వం కాదు, దానివల్ల సెల్ఫ్ నామినేషన్ అనేది తన మీద తనే పెట్టుకుని ఉంటుంది కత్తి. సో అది కొంచెం నచ్చలేదు.
దాన్ని యావర్ ఏముంది, ఆల్రెడీ యావర్కి అమర్ వేశాడు కాబట్టి రివర్స్ సంచాలకులుగా నువ్వు తప్పు చేసావు, అందువల్ల ఆయన అమర్కి వేసాడు నామినేషను. తర్వాత అర్జున్ పాయింట్ చెప్తున్నాడు ఆయన ఎవరు ఏంటంటే, నువ్వు నాగార్జున ముందు నేను నా తప్పు గేమ్ తప్పు ఉంది, అదేదో నాగార్జున రాకముందే నాతో చెప్పొచ్చు కదా అంటున్నాడు. బట్ arjun valid ఏంటి, నేను ఏది సజెషన్స్ ఇవ్వను ఎవరకు, ఓన్లీ నామినేషన్స్లో మాత్రం నా సజెషన్స్ ఇస్తాను, రీజన్ చెప్పి నా నామినేషన్ చేస్తాను, నువ్వు ఒట్టప్పుడు నేను చేయను. మేబీ ఆయన స్ట్రాటజీ అది, దానికి మనం కాదనలేం కదా, దానికి ఎవరు ఇండివిజువల్ గేమ్ వాళ్ళది అది, దాని ప్రకారం నామినేట్ చేసుకుంటా నాకు చేసుకో, నామినేషన్ ప్రాబ్లం లేదు, దానికి నా వాళ్ళ ప్రాబ్లం ఏముంది చేసుకున్నాడు. బట్ యాక్చువల్లీ ఏమైందంటే ఆ రోజు ఆ గేమ్లో గేమ్ ఆడుతున్నప్పుడు ఆయన ఒపీనియన్ చెప్పాడు arjun ఆ రోజు. ఈ పాయింట్ నాకు arjun okay అనిపించింది, నాకు తప్పేం లేదు అర్జున్ది. సో శోభ ఇద్దరిని నామినేట్ చేసింది, ఒకరిని శివాజీని అర్జున్ని. శివాజీ ఆల్రెడీ మీకు తెలుసు శివాజీ ఎందుకు చేసిందో, ఎందుకంటే శివాజీ ఆల్రెడీ ఆయన యాక్చువల్లీ గేమే అవ్వలేదు, మధ్యలో ఉంది, ఆయన ఆర్గ్యుమెంట్ చేశాడు. ఇంకా ఆయన కలిగిస్తావు, ఆయన ఇంటెన్షన్ ఏంటి, ఎక్కడ శోభ priyanka winner అని ప్రకటిస్తుందో అని భయపడి ముందే ఆర్గ్యుమెంట్ చేశాడు. అందువల్ల అసలు అంత లాస్ట్ టైం కూడా చెప్పాను అసలు అవసరం లేదు అది. సో అందువల్ల తను నామినేట్ చేసింది కరెక్ట్, శోభ చేసింది. Then next arjun చేయడం కూడా నాకు కరెక్ట్ రీజన్ చెప్పలేకపోయింది శోభ. నెక్స్ట్ శివాజీ ఇద్దరిని నామినేట్ చేశాడు. ఫస్ట్ గౌతమ్ ఏమన్నాడంటే అసలు కరెక్ట్ వ్యాలిడ్ రీజన్స్ ఇవ్వలేదు అసలు శివాజీ ఎందుకు నామినేట్ చేస్తుంది గౌతమ్ని. Then అశ్విన్ని నామినేట్ చేశాడు. అశ్విన్ నామినేట్ చేసినప్పుడు ఏమన్నాడంటే చిన్న పనికి మాలిన లాజిక్ కూడా చెప్పాడు. నువ్వు నైట్ కెప్టెన్ చెప్పకుండా రాత్రి పాలెటికల్ బయట పెట్టావు, అరే దాన్ని ఏముంది, దాన్ని పాలు పెట్టుకుని దానికి ఏముంది, దానికి కూడా నామినేట్ చేయాలా? దాని నామినేషన్ అంటే ఇంటి నుంచి బయట పంపించేస్తున్నది, చిన్న దానికి నామినేట్ చేస్తూ నువ్వు మనుషులు వెనక నువ్వు ఎన్ని మాట్లాడుకుంటున్నావు, బట్ దాన్ని ఎంతమంది ఎన్నిసార్లు పంపించాలి నీకు? అది వ్యాలిడ్. లక్కీగా అశ్విని ఆల్రెడీ సెల్ఫ్ నామినేట్ అయిపోయింది కాబట్టి సో తను నామినేషన్ నుంచి బయట తీశారు. సో తను ఏం చేసింది, శివాజీ arjun nominate చేశాడు. అది కూడా పనికి మాలి సిల్లీ రీజన్తో నామినేషన్ అయింది అది. సో అది ఎక్కువ డిస్కషన్ కూడా ఆర్గ్యుమెంట్ అవ్వలేదు, ఇది అయిపోయింది. నెక్స్ట్ మజా నామినేషన్స్ priyanka and Shivaji. ఇక్కడ చాలా priyanka అన్నది మీరు ఈ బాగా ఇది ఎస్పెషల్లీ ఆ గేమ్ టైంలో మీరు కరెక్ట్గా మీరు ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేశారు, ఇది వాయిస్ రేజ్ చేశారు, దానివల్ల మొమెంటం తప్పింది టీంకి, దాన్ని ఫెయిర్ గేమ్ కాదు అన్న తను అన్నది.
సో శివాజీ దాంతోపాటు కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా అసలు ఏమి పాయింట్ అసలు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా నువ్వు నీ ఇది ఏంటి, నువ్వు ఫస్ట్ నుంచి అలాగే ఉన్నావు, నువ్వు మారవు అని చెప్తే వినవు, ఇదే మాట తప్ప అసలు ఎందుకు priyanka ఏం మాట్లాడుతుందో దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు. సో ఆల్మోస్ట్ వాళ్ళిద్దరి మధ్య 5-10 మినిట్స్ ఆల్మోస్ట్ ఆర్గ్యుమెంట్ అయింది. ఆర్గ్యుమెంట్లో ఒక్క కరెక్ట్ వ్యాలిడ్ పాయింట్ ఇవ్వలేదు priyankaకి. ఒకవేళ నువ్వు తప్పు చేస్తుంటే ఇన్ని పాయింట్లు నువ్వు తప్పు చేసావు, ఇన్నిసార్లు నేను చెప్పాను నీకు, తను క్లియర్గా అడుగుతుంది, నేను నాది తప్పు ఎక్కడ ఉంది మీరు చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. ఈయనేమంటాడు శివాజీ, నీకు చెప్పిన వేస్ట్, నువ్వు వినవు, నేను చాలాసార్లు చెప్పాను అంటే ఏం చెప్పావు, నాది తప్పు ఏంటి అడుగుతుంది అమ్మ పాపం, కనీసం చెప్పడు. ఆ మాత్రం నాకు ఎందుకు ఇంత పెద్ద అతను ఎన్నిసార్లు చెప్పినా సరే అట్లీస్ట్ మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈయన ప్రశాంత్ కానీ యావరు చెప్పినా సరే శుభ్రంగా వింటాడు, శుభ్రంగా జ్ఞానం ఇస్తాడు, వింటారు. అదే వేరే గేమ్ ఆడుతున్నప్పుడు నువ్వు జూనియర్, నువ్వు నేను మెచ్యూర్ని, నాకు నా ఏజ్ కోసం తెలుస్తుంది, అది నీ యోచన తెలుస్తుంది, ఎవరికైనా తెలుస్తుంది. అసలు ఇప్పుడు ఏం తప్పు ఉంది మీ priyanka, నువ్వు ఇది చెప్పావు, ఇది తప్పు ఉంది, అది సరిదిద్దుకో అంటే ఎన్నో వినప తర్వాత ఉంది. ఇది నామినేషన్ పీరియడ్లో అడుగుతున్నప్పుడు చెప్పడం నీ బాధ్యత. ఒకసారి కాదు రెండు సార్లు 10 టైమ్స్ అడుగుతారు, అడిగిన నీ బాధ్యత చెప్పు, ప్రాబ్లం ఏముంది చెప్పడానికి. అక్కడ కొంచెం తేడా కొట్టింది నాకు కరెక్ట్గా. అదే కాదు పాపం priyanka తర్వాత నామినేషన్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత అందరికి వెళ్ళింది శివాజీ దగ్గరికి. శివాజీ సార్ నా ఎక్కడ తప్పు ఉంది మీరు చెప్పండి, సో నేను అట్లీస్ట్ సర్దిద్దుకుంటున్నానంటే నీకు చెప్పను పో, నీకు ఎందుకు చెప్పాలి, నువ్వు వినవు, ఇప్పుడు నాకు టైం లేదు అన్న ఓకే. అయిన తర్వాత అందరి దగ్గర వెళ్ళినాక మా పల్లి నా దగ్గరకు వచ్చి చెప్పింది, నా దగ్గరకు వచ్చి చెప్పింది, సేఫ్గా ఆడుతుంది, నువ్వు చెప్పవు, వేరే దగ్గర చాడీలు చెప్తావు నువ్వు. సో చాడీలు ఏంటి అసలు ఇంత సీనియర్ పర్సన్ ఇది నా దగ్గరకు వచ్చింది, మరి వచ్చింది తప్పేముంది, అడిగింది ప్రాబ్లం ఉందని, నీతో తప్పు మాట్లాడిందా, లేదంటే నీకు మీద కంప్లైంట్ చేసిందా? అడిగింది నా వల్ల తప్పేమైంది అని అడిగింది, క్వశ్చన్ వేసింది. దానికి నువ్వు నా దగ్గరకు వచ్చింది సేఫ్ గేమ్ ఆడుతుంది, ఏంటండి ఇది? మీరు సీనియర్ పర్సన్, కొన్ని నేను చాలా అప్రిషియేట్ చేస్తాను నీకు, ఒక్కోసారి చాలా స్ట్రాంగ్ స్టాండ్ తీసుకుంటారు మీరు. మీ దగ్గర ఎలాగైతే ఇంకా ఎలా అండి మీ సీనియర్ పర్సన్స్? దాన్ని priyanka చేసింది ఎవరికి కూడా సేమ్ గేమ్, ఆ పవల్ గేమ్ ఆడింది కాబట్టి దానికి నామినేట్ చేసింది. అది ఆల్రెడీ మనకు తెలిసిన యాక్టివిటీ అది. నామినేషన్స్ అయిపోయింది. నామినేషన్స్ అయితే ఒక గేమ్ పెట్టారు, అదే ఎవిక్షన్ పాస్ కోసం. ఎందుకంటే ఎవిక్షన్ పాస్ లాస్ట్ టైం ఎవరు గెలిచారు, బట్ ఆ సాటర్డే రిటర్న్ ఇస్తారు. అందువల్ల మళ్ళీ ఒక గేమ్ పెట్టి ఆ గేమ్లో ఎవరు గెలిస్తే ఏంటో గేమ్ అంటే ఒక స్టిక్ పెట్టి లైక్ యారో పెట్టారు కదా, the balance చేసుకోవడం, సిమిలర్ వే the పాత్రలు ఇచ్చి ప్లేటు బౌల్స్ ఇవన్నీ ఇచ్చి ఒక స్టిక్ పైన వాళ్ళు బ్యాలెన్స్ చేయమన్నారు.
సో అది చూడడానికి సింపుల్గా ఉంటుంది కానీ చాలా టఫ్ జాబ్ అండి ఇది. ఎందుకంటే బ్యాలెన్స్తో పాటు ఫోకస్, చాలా ఫోకస్ ఉండాలి. ఫోకస్ తప్పిందంటే అది కింద పడిపోద్ది. అది పింగాణి అండ్ మట్టి పాత్రలు అవి. సో కింద పడిందంటే అది అవుట్, యాక్చువల్లీ పగిలిన పగిలిన అవుట్ అది. ఆ గేమ్లో అందరూ I think maximum ఒక 5 minutes, I think 5 rounds వరకు బాగానే ఆడారు. So line by line line by అందరూ అయిపోయారు. లాస్ట్ మిగిలింది ఇద్దరు, ఎవరు? Priyanka and Prashanth. But Prashanth ఈ గేమ్లో చాలా ఫోకస్ ఆడాడు, ఎందుకంటే అది చాలా ఫోకస్ చాలా ఇంపార్టెంట్. సో priyanka ఇక్కడ డిసడ్వాంటేజ్ ఏంటంటే యాక్చువల్లీ తన పుట్టే అమ్మాయి చాలా పుట్టుకుంటుంది, దానివల్ల ఏమంటే తనకి కొన్ని అందట్లేదు, ఆ వస్తువులు పెట్టే టేబుల్ పైన అందలేదు. అది ప్లస్ కొంచెం ఫోకస్ తప్పింది తనది. ఆ ఫోకస్ తప్పడం వల్ల కింద పగిలిపోయింది, అవుట్ అయిపోయింది. ఓకే, అవుట్ అయిపోయింది, ఎవరైనా అవుట్ అయిపోయి కామన్ అది. అవుట్ అయినప్పుడు ఒకవేళ మీరు బిగ్ బాస్ చూస్తే శివాజీ రియాక్షన్ చూడండి, ఈ ఆయన గెలిచినట్టు. అవుట్ అయిపోతే ఓకే, ఎవరైనా ఏమనుకుంటారు, ఓకే పాపం బాగా ఆడింది అవుట్ అయిపోయింది అంటారు. అది జనరల్ అవుతుంది, మనం మాట్లాడతాం. లాస్ట్ వరకు రన్నర్ పెళ్ళిందంటే అసమాస్ కాదు, లైక్ ఇండియా అన్ని మ్యాచ్లు కలిసి ఫైనల్లో ఓడిపోయింది. అలాగే ఇండియా ఆడలేదని కాదు, చాలా గేమ్స్ ఆడింది. అలాగే అంతమందిలో అంతవరకు ఉండి సెకండ్ వచ్చిందంటే తను కూడా బాగా ఆడినట్టు priyanka, అప్రిషియేట్ చేయాలి. లేక నా అవుట్ అయిపోయిందని ఎక్కదో గ్రంచ్ లోపల పెట్టుకొని అక్కడ పెట్టడం నాకు ఎందుకో నచ్చలేదు. అది అందరూ నార్మల్గా ఉన్నారు, ఈయన ఏంటి అది అసలు ఏం చూపిస్తాడు అక్కడ? అది శివాజీ గారు అంటే కొంచెం అక్కడ దానివల్ల ఏముంది, మేబీ మిగతా వాళ్ళకి ఏమైపోతుంది. అదే రివ్యూవర్గా నాకే నచ్చట్లేదు. నేను as a layman, I'm not fan of any player. నాకు ఎందుకు ఆయనకి నేను ఆయన చేష్టలు నచ్చట్లేదు, కన్నింగ్గా అనిపిస్తున్నాయి నాకు. అదే I'm happy ఈయన విన్ అయ్యాడు, ఎందుకంటే ఆయన డిజర్వ్ అయింది, బాగా ఆడాడు, బాగా పట్టుకున్నాడు. పాయింట్ that అది కాదు. అదే దాంతోపాటు విన్ అయింది అని వెళ్ళిపోయింది. బట్ బ్యాక్ ఒక 5-10 minutes back వెళ్దాం. శివాజీ ఒక మాట అన్నాడు, క్యారెక్టర్ లేకుండా ఇక్కడ మాటలు అక్కడ చెప్తారు, గట్టి గట్టిగా అరుస్తారు. ఏంటి మాట అసలు, ఎలాగా ఎవరి కోసం క్యారెక్టర్ లేదని మాట్లాడతారు? సో నువ్వు అదేంటో మిగతా వాళ్ళు ఎలాగా యాక్సెప్ట్ చేస్తారు? As a normal player, normal ఆడియన్స్గా నాకైతే అలాంటి మాటలు నచ్చవు. ఎవరికి ఎవరు కావాలని తెచ్చుకోరండి. ఆమె priyanka ఏమన్నది, నువ్వు నా వల్ల తప్పేమో చెప్పు అన్నది. తప్పేముందన్నది, నథింగ్ రాంగ్ రైట్? అది కొంచెం అక్కడ నచ్చలేదు. అది మేబీ మిగతా వాళ్ళకి ఎలాగ వచ్చింది మీరు కమెంట్ చేయండి. మీకు రైట్ అనిపించచ్చు, నాకు రాంగ్ అయింది మీకు రైట్ అవ్వచ్చు, మీకు రైట్ అయింది నాకు రాంగ్ అవ్వచ్చు. సో మీ ఒపీనియన్ షేర్ చేయండి కమెంట్స్లో.
నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత మెయిన్ ఒక టాస్క్ ఇచ్చారు ఈరోజు, ఇంకా రేపు కూడా కంటిన్యూ అవుద్ది. అదే మా Mrs Bigg Boss murder mystery. చూడాలి ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. నేను ఒక ఇన్వెస్టిగేషన్లో డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను, నేను ఇన్సూరెన్స్లో చేస్తాను కాబట్టి నాకు తెలుసు ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తాం, దానిలో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది. బట్ అది మర్డర్ ఇన్వెస్టిగేషన్ గేమ్ థ్రిల్లింగ్ ఉంటుంది అనుకుంటున్నాను. Let's see tomorrow, hope for best. వీళ్ళు మాత్రం బాగా బిర్యానీలు గిర్యానీలు బాగా తిన్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేశారు. బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళ ఫుడ్ అంతా స్టోర్ రూమ్కి వెళ్ళిపోయింది. బిగ్ బాస్ ఆదేశాలతో వీళ్ళిద్దరూ పెట్టేశారు. అది కూడా రేపు డిస్కస్ వస్తుంది, మనం రేపు డిస్కస్ చేసుకుందాం. Thank you very much for watching this video and please do subscribe so that నేను ఇంకా ఇలాంటి వీడియోస్ పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. దో నాకు మాటలు కొంచెం మీకు క్లారిటీ రాకపోవచ్చు due to some mic issue ఇది వల్ల, బట్ ఇంప్రూవ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి, సో that నేను చాలా ఇలాంటి వీడియోస్ని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ని, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ ముందుకు తేవడానికి ట్రై చేస్తాను. Thank you very much.